ఈరోజు MCPIU ఆధ్వర్యంలో రైతులకు సరిపడా యూరియా అందించాలని, గ్రామాల్లో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని, అందుకు తగిన నిధులు విడుదల చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను అర్హులందరికీ వర్తింప చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ నర్సంపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు రైతులంతా కూడా ఆరుగాలం కష్టపడి అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టి పంట పండించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ దోబూచులాటలో రైతులు సరైన పంట పండించలేని స్థితిలో ఉన్నారు. ఈరోజు రైతులకు కావాల్సినంత యూరియా అందించాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అది విస్మరించి ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ రైతుల్ని ఈరోజు బజార్న పడేసిన పరిస్థితి నెలకొన్నది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 1,40,00,000 ఎకరాల పంట భూమి సాగైతే అందులో 60% ఈరోజు వరి సాగయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ సాగయ్యేటువంటి వరికి తగిపడ యూరియాని ముందస్తు అంచనాలతోటి ఈరోజు సిద్ధం చేసి పెట్టాల్సి ఉండగా ఇప్పటి వరకు మొత్తం రాష్ట్రానికి కావాల్సినటువంటి 9,80,000 మెట్రిక్ టన్నులకు గాను కేవలం 6 లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే ఈరోజు ఈ నిల్వలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి రైతాంగం అంతా కూడా యూరియా అందుబాటులో లేక వేసినటువంటి పంటలని ఏపుగా ఎదిగించలేని స్థితిలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రైతులేందే రాజ్యం లేదు, మాది ప్రజాప్రభుత్వం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశయంలో రైతులకి యూరియా అందించడంలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు మంత్రులేమో కావాల్సినంత ఉందని చెప్పి ఒక మంత్రి చెప్తాడు, సరిపోయేంత లేదు దాని కేంద్ర ప్రభుత్వమే ఈరోజు బాధ్యత వహించాలని ఇంకో మంత్రి చెప్తాడు. మరోవైపు ఏమో కావాల్సినంత ఇచ్చినామని చెప్పేసి అని కేంద్ర మంత్రులు చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అంటే ఈరోజు ప్రజల మధ్య గందరగోళాన్ని సృష్టించే విధంగా ఉన్నదా లేదా అనేటువంటి కూడా తెలియని విధంగా ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఏందని చెప్పేసి అంటే బజార్లో ఈరోజు బ్లాక్లో యూరియాని అమ్ముకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఈరోజు ఉన్నటువంటి ధర కంటే 30 నుంచి 50 రూపాయలు ఎక్కువకి ఈరోజు బజార్లో ఈరోజు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నటువంటి స్థితి ఉంది. ఇదంతా కూడా వ్యవసాయ అధికారులకి, రెవెన్యూ అధికారులకి, ప్రభుత్వ యంత్ర కనుసన్నల్లో జరుగుతున్నట్టుగా కనబడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రైతుల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రైతులకు సరిపడా యూరియా అందించి ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రైతులకు కావాల్సినటువంటి ఈరోజు పెట్టుబడి రుణాలు ఈరోజు బ్యాంకులు ఎక్కడ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. తక్షణమే బ్యాంకుల సమావేశం ఏర్పాటు చేసి పంట వేసిన ప్రతి రైతుకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారంగా పంట రుణాలు అందించాలని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అట్లాగే ఈరోజు వర్షాకాలం ప్రారంభమై వర్షాలు అధికంగా కురుస్తున్న పరిస్థితి ఉంది. గ్రామాలలో ఈరోజు వర్షాలతోటి నీరు నిలిచిపోయి ఎక్కడికక్కడ మురికి, దుర్గంధం, మొత్తం చెత్త చెదారం పేరుకుపోయి సీజనల్ వ్యాధుల బారిన పడుతున్న పరిస్థితి ఉంది. గ్రామాలు ఎక్కడ కూడా ఈరోజు బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, ఈరోజు దోమలు ఈగలు నివారించే పరిస్థితి కానీ లేని స్థితి నెలకొన్నది. ఎందుకని చెప్పేసి అంటే ఈరోజు గ్రామాలకు సంబంధించి గ్రామ పంచాయతీలకి సరైన నిధులు లేవనే పరిస్థితి ఉంది, సిబ్బంది లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ క్రమంలో ఏందని చెప్పేసి అంటే ప్రభుత్వం తక్షణమే గ్రామ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి నిధులను విడుదల చేయాలని చెప్పేసి కూడా ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు అనేక ప్రాంతాలలో ప్రభుత్వం సంక్షేమ పథకాలు వర్తింపజేస్తున్నామని చెప్పి చెప్తా ఉంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తా ఉంది, భూములు ఇస్తున్నామని చెప్తా ఉంది. కానీ ఆచరణలో మాత్రం ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అధికార పార్టీ కార్యకర్తలకే ఆ పథకాలు వర్తిస్తున్నాయి తప్ప అర్హులైనటువంటి పేదలకు వర్తించేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అర్హులైనటువంటి పేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు, పట్టాలు వర్తింపజేయాలని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నర్సంపేట నియోజకవర్గం అంతా కూడా ఈరోజు రైతులతో కూడినటువంటి ప్రాంతం, వ్యవసాయక ప్రాంతం. కాబట్టి ఈ ప్రాంతానికి సంబంధించి యూరియా నిల్వలకు సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపించి తక్షణమే సరిపడా నిధులని అందించాలి, సంక్షేమ పథకాలు అర్హులకు వర్తింపజేయాలి. లేకపోతే రాబోయే రోజులలో పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయని చెప్పే సందర్భంగా హెచ్చరిక చేయడం జరుగుతూ ఉంది.